మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
Pulivendhula ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. నిన్ననే అక్కడ జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది. ఎన్నికలను వైసీపీతో పాటు తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే నిన్న పోలింగ్ రోజున ఉదయం నుంచి ఉత్కంఠ పరిస్థితులు కొనసాగాయి. పోలీసులు భారీగా వైసీపీతో పాటు TDP నేతలను అదుపులోకి తీసుకున్నారు. అయితే తమకు ఓట్లు వేసే అవకాశం ఇవ్వలేదని వైసీపీ నేతలు ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి సైతం దీనిపై స్పందించారు. 2 జెడ్పీటీసీ సీట్ల కోసం చంద్రబాబు దిగజారి వ్యవహరించారని ఆరోపించారు. మరోవైపు ఎన్నికల సంఘం 2 కేంద్రాల్లో రీపోలింగ్ కు ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజు ఉదయం 7 గంటల నుంచి రీపోలింగ్ ప్రారంభమైంది. అయితే అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయాన్ని ప్రకటించారు. దీంతో ఇది సంచలన అంశంగా మారింది. నిన్న జరిగిన పోలింగ్ కు సంబంధించి అనూహ్య పరిణామాలు జరిగాయి. ఉద్రిక్తత పరిస్థితుల నడుమ పోలింగ్ ముగిసింది. ఈ నేపథ్యంలో 2 చోట్ల పోలింగ్ నిర్వహించాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. పోలింగ్ కేంద్రం 3, 14లో రీపోలింగ్ కొనసాగుతుంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఈ 2 పోలింగ్ కేంద్రాల్లో దాదాపు 1000 మంది ఓటర్లు ఉన్నారు. ఎంపీ అవినాష్ రెడ్డి ఫిర్యాదుతోనే ఎలక్షన్ కమిషన్ ఇక్కడ రీపోలింగ్ ను ఆదేశించింది. రేపు ఎన్నికల ఫలితాలు ప్రకటించనున్నారు. కౌంటింగ్ జరగనుంది. అయితే రీపోలింగ్ జరుగుతున్న వేళ జగన్మోహన్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. చంద్రబాబును టార్గెట్ చేసుకున్నారు. 2 జెడ్పీటీసీ స్థానాల కోసం చంద్రబాబు ఇంత దిగజారి రాజకీయాలు చేయాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్లాక్ డేగా అభివర్ణించారు. ఈ రోజు జరుగుతున్న రీపోలింగ్ ను బహిష్కరించాలని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. Pulivendhula లో ఎన్నికపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. రేపటి కౌంటింగ్ ను వాయిదా వేసి కేంద్ర బలగాల పర్యవేక్షణలో తిరిగి ఎన్నిక నిర్వహించాలని కోరింది. దీనిపై సుప్రీంకోర్టు ఈ రోజు విచారణ చేపట్టనుంది. నిన్న Pulivendhula మండలంలో జరిగిన ఎన్నికల్లో 76.44% పోలింగ్ నమోదైంది. అయితే సుప్రీంకోర్టు ఎటువంటి ఆదేశాలు ఇస్తుందో చూడాలి. కానీ ఇక్కడ ఫలితాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు.